అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రేమపూర్వకమైనటువంటి వందనాలండి. ప్రియులారా, మరి ఒక సహోదరుడు ఒక ప్రశ్న అడగటం జరిగింది. అన్నయ్య, మరి నేను ఫ్రెండ్స్తో కలిసి టూర్స్కి వెళ్ళొచ్చా? ఎందుకంటే వాళ్ళు అమౌంట్ ఏమీ లేకుండా ఫ్రీగా తీసుకువెళ్తానని చెప్పేసి ఆఫర్ చేశారు. సో నేను వెళ్ళొచ్చా? ఇలాగే కాకుండా కొన్ని కొన్ని కార్పొరేట్ కంపెనీస్లో కూడా మనం చక్కగా గమనిస్తూ ఉండొచ్చండి. ఇయర్లీ వన్స్ కానీ లేదంటే ఆ కంపెనీ యొక్క పాలసీస్ని బట్టి వారు ఫ్రీగా కొన్ని కొన్ని అకేషన్స్కి ఆఫర్ చేస్తూ ఉంటారు. అలాగే ఫ్రీగా కొన్ని ట్రిప్స్ వేయటానికి కూడా వాళ్ళు వెళ్ళటానికి కూడా వాళ్ళు కొన్ని మనకి ఆఫర్ చేస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళొచ్చా అనే ప్రశ్న అనేది అందరికీ జనరల్గా వస్తూ ఉంటుంది. సో ఈ క్వశ్చన్కి కనుక మనం ఆన్సర్ని మనం బైబిల్లో నుంచి మనం ధ్యానించినట్లయితే మరి కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో 10వ అధ్యాయంలో 31వ వచనాన్ని కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే, కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను మీరేమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి. మరి మనం ఏం చేసినా కూడా దేవునికి మహిమకరంగా మనం చేయగలగాలి. మరి ఇప్పుడు మనం ఒక క్వశ్చన్ మనం రైస్ చేసుకోవాల్సిన క్వశ్చన్ ఏంటంటే, దేవుడు ఎప్పుడు మహిమపరచబడతారు, ఎప్పుడు ఆయన మన జీవితాన్ని బట్టి ఆయన మహిమపరచబడతారు అనే విషయం గురించి మనం ఆలోచించినట్లయితే యోహాను సువార్త 17వ అధ్యాయం 4వ వచనంలో మనం గమనించవచ్చండి. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని సంపూర్ణంగా నెరవేర్చి నేను నిన్ను మహిమపరిచితిని అనే మాట మనం గమనించవచ్చండి. అంటే ఏంటంటే, దేవుడు మనల్ని ఈ భూమి మీదకి పంపించిన తర్వాత కాదండి. మనం బాగా గమనించినట్లయితే మనం ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత, మనం మారు మనసు పొందాక, లేదంటే మనం ఆయనకి ఇష్టంగా ఉన్న తర్వాత కాదు. అసలు మనం ఈ భూమి మీదకి వచ్చిందే కొన్ని సత్క్రియలు మనం చేయుట కొరకు మనం వచ్చినట్టుగా మనకి ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 10వ వచనంలో మనం గమనించవచ్చండి. అంటే ఏంటి, మనం ఈ భూమి మీదకి రావడానికి మునిపే దేవుడు మన కొరకు కొన్ని సత్క్రియలు నియమించారు. ఆయన చేసిన పని అయి ఉన్నాము. ఆయనకంటూ ఒక సంకల్పం ఉంది మనల్ని భూమి మీదకి పంపించడం వెనక. ఇగో ఈ లైట్ మేకింగ్ వెనక ఒక ప్లానింగ్ ఏ విధంగా అయితే ఉందో, ఈ మైక్ మేకింగ్ వెనక ఒక ప్లానింగ్ ఎలాగైతే ఉందో, ఒక ఫ్యాన్ మేకింగ్ వెనక ఒక ప్లానింగ్ ఎలాగైతే ఉందో, ఏదైనా కానీ ఒక వస్తువు మనం చేయటానికి ముందు ఒక పని ఉంటుంది. ఆ పని చేయటానికి మనం ఒక వస్తువుని క్రియేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా దేవుని యొక్క మనస్సులో కూడా, దేవుని యొక్క ఆలోచనలో కూడా నీ పట్ల నా పట్ల మనం ఈ భూమి మీదకి రాకమునుపే ఆయనకంటూ ఒక ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళికని మనం నెరవేర్చినప్పుడు దేవుడు మన యొక్క జీవితాన్ని బట్టి ఆయన మహిమపరచబడతారండి. ఇది మొట్టమొదటిగా. ఇక రెండవదిగా మనం ఆలోచించినట్లయితే లూకా సువార్తలో మనం గమనించవచ్చండి, దేవుడు ఎప్పుడు ఘనపరచబడతారు అంటే ఎప్పుడైతే ఒక పాపి మారు మనసు పొంది అంటే నేను ఇంకా లోకాన్ని విడిచిపెట్టాలి, నేను ఇంకా లోకాన్ని అనుసరించకూడదు, నేను ఇంకా లోకానుసారంగా నడుచుకోకూడదు, ఆత్మీయంగా నేను జీవించాలి, ఆత్మీయంగా నేను బలపడాలని ఒక డెసిషన్ తీసుకొని ఎప్పుడైతే దేవుడిని అనుసరించడం ప్రారంభిస్తారో అప్పుడు దేవుడు ఆనందపడుతున్నట్టుగా మనం గమనించవచ్చండి. అప్పుడు దేవుడు మహిమపరచబడుతున్నట్టుగా మనం గమనించవచ్చండి. ఇప్పుడు మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఏంటంటే, ఫ్రెండ్స్తో మనం టూర్కి వెళ్ళటం వల్ల దేవుడు ఎక్కడ మహిమపరచబడతారు? అయితే మనలో చాలామంది వేసే ఒక ప్రశ్న ఏంటంటే, అంటే బ్రదర్ నేను అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఆ ఊర్లో ఒక ఫేమస్ చర్చ్ ఉంది, ఆ ఫేమస్ చర్చ్ చూడటానికి చూసే అవకాశం ఉంటుంది కదా, అందుకే వీళ్ళతో పాటు వెళ్తున్నా. ఇంకొంతమంది అంటారండి, అక్కడ ఉన్నటువంటి ఫ్రెండ్స్లో ఒక ఇద్దరు ఉన్నారు బ్రదర్, ఆ ఇద్దరికి నేను ఏం చేస్తానంటే ఆ ట్రిప్లో వాకింగ్ చెప్తాను బ్రదర్ అని చెప్తారండి. 3 days 4 days అని తీసుకుందాం మనం. అందులో నేను సెకండ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను చెప్తానండి, 100 సెకండ్స్ దేవుడు నీకు ఇస్తే ఆ 100 సెకండ్స్ని మనం ఎలా ఉపయోగించాలి అంటే, అందులో 1, 2, 3, 10, 15 సెకండ్స్ దేవునికి మహిమకరంగా ఉపయోగించి మిగిలినటువంటి 80 సెకండ్స్ 90 సెకండ్స్ పాపం చేయుట కొరకు మనం వాడకూడదండి. అంటే ఏంటి బ్రదర్, వెళ్తే పాపం చేసేస్తాం బ్రదర్ అంటే, అవునండి, దేవుడు మనకు నియమించినటువంటి ప్రతి పని మనం చేసే విషయంలో ఫెయిల్ అయిపోయామంటే కనుక అది పాపం కింద కన్సిడర్ అవుతుందండి, అది ఆజ్ఞ అతిక్రమం కిందే కన్సిడర్ అవుతుందండి. కావాలంటే మీరు చూడండి, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం మనం చూస్తేనండి 15వ వచనం మనం చూద్దాం ప్రియులారా. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. అంటే దేవుడు అక్కడ టైం యూటిలైజేషన్లో you must be careful, సమయాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోవాలని దేవుడు మనకి హెచ్చరిస్తున్నప్పుడు, దేవుడు మనకి ఆజ్ఞాపిస్తున్నప్పుడు మనం ఆ సమయాన్ని సరిగా వినియోగించుకోకుండా ఎక్కడో ఒక 10 సెకండ్స్ నువ్వు బైబిల్ చదువుతావు కాబట్టి, ఎక్కడో ఒక అరగంట నువ్వు మందిరానికి వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి మిగిలిన సమయం అంతా కూడా వాళ్ళతో కలిసి సినిమా పాటలు పాడుకుంటూ, లేదంటే సినిమా పాటలు పాడే వాళ్ళకి సహాయం చేస్తూ, లేదంటే పాపం చేసే వాళ్ళకి సహకారం నిలబడుతూ, లేదంటే ఆ ట్రిప్స్లో ఏముంటాయండి? వాస్తవంగా మనం ఆలోచిస్తే, నేను కూడా ఒక పరిచర్యలో ఒక సువార్త సభ కొరకు నేను వెళ్తున్నప్పుడు నా ఎదురుగా ఒక కొంతమంది పిల్లలను నేను చూశానండి. వాళ్ళ వయసు సుమారుగా ఒక 14-15 సంవత్సరాల వయసు ఉంటాయండి. వాళ్ళందరూ కలిసి అనంతపురం నుంచి వైజాగ్ ట్రిప్కి వెళ్తున్నారండి. ఆ చెల్లెమ్మలు తమ్ముళ్ళు ఎలా ఉన్నారంటే, ఒక అమ్మాయి వాళ్ళు ఒక అబ్బాయి పడుకుంటున్నాడు, ఒక అబ్బాయి వాళ్ళు ఒక అమ్మాయి కూర్చుంటుంది. అండ్ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే పేరెంట్స్కి తెలియకుండా ప్లాన్ చేసుకుని వాళ్ళ ప్లానింగ్స్ అలా డిస్కస్ చేస్తున్నారండి. మీ అమ్మకి చెప్పావా, చెప్పలేదు కదా, ఏమని చెప్పు, ఫోన్ చేస్తే ఇలా చెప్పు, అలా చెప్పు, ఇలా చెప్పు, ఇలా చెప్పు. ఇంట్లో తల్లిదండ్రులకు అబద్ధాలు చెప్పి నిజాలు చెప్పినా కూడా ప్రియులారా, అలా మనం వెళ్ళి సమయాన్ని దుర్వినియోగం చేసుకోకుండా, ఒక అజ్ఞాని వలె నడుచుకోకుండా మనం ఇంటి దగ్గరే ఉండి ఐదర్ బైబిల్ రీడింగ్లో కానీ, లేదంటే నువ్వు సువార్త ప్రకటించడంలో కానీ, లేదంటే అలా నువ్వు వాళ్ళతో సహవాసంలో ఉండటం కంటే కూడా మరి సంఘములో అనేక మంది దేవుని పిల్లలు ఉంటారు, వాళ్ళందరితో కలిసి నీకు 5 days gap దొరికింది కాబట్టి మరి యూత్ ఎవరైతే నడిపించే, యూత్ మినిస్ట్రీ నడిపించే బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ ఎవరైతే ఉంటారో ఆ సిస్టర్స్ చక్కగా సిస్టర్స్ని కాంటాక్ట్ అయ్యి, బ్రదర్స్ చక్కగా బ్రదర్స్ని కాంటాక్ట్ అయ్యి, బ్రదర్ నాకు ఇలాగ 3 days holidays వచ్చే బ్రదర్, నేను మందిరానికి రావచ్చా, మందిరంలో నాకు ఏమైనా సెషన్స్ ఏమైనా ఏర్పాటు చేస్తారా, మందిరంలో నాకు ఏమైనా బైబిల్ స్టడీ ఏమైనా చెప్తారా, లేదంటే మనకి మరి ఆ సంఘం తరపున ఏదైనా గాస్పల్ షేరింగ్ ఏమైనా ప్రోగ్రామ్స్ ఏమైనా ఉన్నాయా, లేదంటే ఏదైనా యూత్ మీటింగ్స్ ఏమైనా ఉన్నాయా, లేదంటే సువార్త సభలు ఏమైనా ఉన్నాయా అని చెప్పి నీ సమయాన్ని ఆత్మీయంగా నువ్వు బలపడటానికో, లేదంటే నువ్వు ఆత్మీయంగా ఉంటూ అనేక మందిని ఆత్మీయంగా బలపడటానికో ఉపయోగించకుండా ఇలా సినిమా పాటలు పాడటానికి, అంత్యాక్షరి పేరుతోటి వెళ్ళి అలా అల్లరల్లరగా ఉండటానికి, అల్లరితో కూడినటువంటి ఆటపాటలలో, ఆ బీచ్ల్లో, లేదంటే వేరే వేరే ప్రాంతాల్లో సినిమాస్కి, లేదంటే వేరే వేరే ప్లేసెస్కి వెళ్ళి నువ్వు ఏం చేస్తావయ్యా అంటే దేవుడు ఇచ్చినటువంటి విలువైన సమయాన్ని ఉపయోగం లేనటువంటి జోక్స్ వేసుకుంటూ, లేదంటే ఉపయోగం లేనటువంటి మాటలు మాట్లాడుకుంటూ, లేదంటే ఆ టీచర్ని, ఆ సార్ని, ఆ ప్రొఫెసర్ని, ఈ ప్రొఫెసర్ని తిట్టుకుంటూ, వాళ్ళని కమెంట్ చేస్తూ, వీళ్ళని కమెంట్ చేస్తూ, తల్లిదండ్రులని కమెంట్ చేస్తూ, లేదంటే ట్రైన్లో ఉన్న వాళ్ళని కమెంట్ చేస్తూ, ఆ జర్నీలో నుంచి మనం దేవునికి మహిమకరంగా 1 గంట 2 గంటలో కాదండి, జర్నీ అంతా కూడా దేవునికి మహిమకరంగా ఉంటే కనుక తప్పకుండా మనం వెళ్ళొచ్చు. దేవుడు ఎప్పుడు మహిమపరచబడతారు? ఎందుకంటే ఒకటి, మనకిచ్చినటువంటి సత్క్రియలను మనం పరిపూర్ణంగా నెరవేర్చినప్పుడు. రెండు, పాపులు ఎవరైనా కానీ, వాక్యం తెలియక అజ్ఞానంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కానీ వాక్యానుసారంగా నడుచుకోవాలని నిర్ణయం తీసుకున్నప్పుడైనా మహిమపరచబడతారండి. అందులో వెళ్తే మారే అవకాశాలు ఉన్నాయి కదా, ఇలా కాదండి, కన్ఫామ్గా మారతారు. కన్ఫామ్గా ఉన్నటువంటి నీకు ఇవ్వబడినటువంటి సమయాన్ని అంతా కూడా నువ్వు అజ్ఞానుల వల్లే కాక జ్ఞానంగా వినియోగించి, జ్ఞానంగా ఉపయోగించి దేవునికి మహిమకరంగా ఉంటే కనుక ఆ ట్రిప్ తప్పకుండా మనం వెళ్ళొచ్చండి. అలా కాకుండా ఆ ట్రిప్లో ఏదో ఒక గంట సువార్త నేను చెప్తాను, లేదంటే ఆ ట్రిప్లో ఒక గంట ఇలా చేస్తాను, లేదంటే అదిగో అక్కడ ఆ ఊర్లో అక్కడ చర్చి చాలా పెద్దగా ఉంటుందంట, అక్కడ చాలా బాగుంటుందంట, సో నేను ఇలా వెళ్ళి ఫ్రెండ్స్తో అలా సరదాగా ఉండి మరి ఆదివారం వచ్చినప్పుడు అక్కడ మందిరానికి వెళ్ళాలనుకుంటున్నాను, ఇది ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్నాను, కుదరట్లేదు. అలా కాకుండా నీ జర్నీ అంతా కూడా అదేదో ఆ మందిరానికి ఏదో చక్కగా సేవకులతోటి లేదంటే దేవుని పిల్లలతోటి నువ్వు చక్కగా ప్లాన్ చేసుకుంటూ వెళ్తే చక్కగా జర్నీలో కూడా బైబిల్ డిస్కస్ చేసుకోవచ్చు, జర్నీలో కూడా గాస్పుల్ షేర్ చేయొచ్చు, చక్కగా మందిరానికి వెళ్ళిన తర్వాత ఆత్మీయంగా ఎన్నో విషయాలు నువ్వు షేర్ చేసుకోవచ్చు. అదే కాకుండా ఆత్మీయ అనుభవాలను పంచుకోవచ్చు. చక్కగా నీ ఆత్మీయ ఎదుగుదలకు ఉపయోగపడే విధంగా ట్రిప్స్ని మనం ప్లాన్ చేసుకోవాలి. కానీ ఏదో లోకానుసారంగా ఉంటూ అందులో అక్కడక్కడ మనం దేవుడు పాటలు పాడుతూ, అందులో అక్కడక్కడ మనం సినిమా పాటలు పాడుతూ, అందులో అక్కడక్కడ మనం సువార్త షేర్ చేస్తూ, అందులో అక్కడక్కడ మళ్ళీ రూమర్ స్ప్రెడ్ చేసుకుంటూ, అందులో అక్కడక్కడ మళ్ళీ లోకానుసారంగా ఉంటూ, అందులో అక్కడక్కడ మళ్ళీ దేవుని కొరకు ఉంటూ, ఇదేంటంటేనండి చల్లగా ఉండకుండా వెచ్చగా ఉండకుండా నులివెచ్చనగా ఉండే ట్రిప్ అన్నమాట.
ఒకసారి ఆలోచించు, నువ్వు అలాంటి ట్రిప్లో ఉన్నప్పుడు కనుక యేసుక్రీస్తు రెండో రాకడ కనుక జరిగితే నువ్వు పరలోకానికి వెళ్ళే లిస్టులో ఉంటారా? ఎందుకంటేనండి 100 విషయాలు దేవుడు పరిశుద్ధంగా ఉండమంటే 99 విషయాలు పర్ఫెక్ట్గా ఉండి ఒక విషయంలో పర్ఫెక్ట్గా లేకపోతే దాన్ని పర్ఫెక్ట్నెస్ అనరండి. కాబట్టి ప్రియులారా, దేవుడు అంటున్నారు నీ తండ్రి పరిపూర్ణుడు కనుక, అనక దేవుడు పరిపూర్ణుడు కనుక మనం కూడా అన్ని విషయాల్లో పరిపూర్ణంగా ఉండాలి. కనుక ఈ విషయం పట్ల స్పష్టత వచ్చింది నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. ఇంకా ఎవరికైనా కానీ క్వశ్చన్స్ ఉంటే కనుక చక్కగా కమెంట్ రూపంలో మీరు తెలియజేయచ్చు. తప్పకుండా ఆ ప్రశ్నకి సమాధానం నేను త్వరలోనే దేవుని చిత్తాన్ని బట్టి, దేవుని యొక్క మహాకృపను బట్టి తెలియజేయడం జరుగుతుంది. ప్రార్థన చేసుకుందామండి. దయగల తండ్రి, ప్రేమగల దేవ, అనేకమైన విషయాలను మాకు తెలియజేస్తూ మీ చిత్త ప్రకారం నడిపిస్తూ ముందుకు తీసుకువెళ్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి. ప్రభువా, మరి డైలీ డివోషన్ ద్వారా, అలాగే తండ్రి ఆస్క్ your Bible question ద్వారా, అలాగే తండ్రి మార్నింగ్ జరుగుతున్న ప్రేయర్స్ ద్వారా, ఈవినింగ్ జరుగుతున్న ప్రేయర్స్ ద్వారా, అలాగే తండ్రి సువార్త కార్యక్రమాల ద్వారా, సువార్త ప్రకటన ద్వారా, అలాగే తండ్రి అనేకమైన కార్యక్రమాల ద్వారా తండ్రి జేసీ చర్చిని బలపరుస్తూ అనేక మంది జీవితాలు వెలుగును నింపే విధంగా మీ చిత్త ప్రకారంగా ముందుకు తీసుకువెళ్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి. ప్రభా, ఇంకా అనేకమైన ప్రశ్నలకు సమాధానాన్ని తండ్రి మీ చిత్త ప్రకారంగా తెలియచేయడానికి నాకు సమయానికి తగిన జ్ఞానాన్ని అందించండి. నా సొంత జ్ఞానంతో కాకుండా తండ్రి వాక్యానుసారంగా ప్రతి విషయాన్ని తెలియజేయడానికి కావాల్సిన శక్తిని, సమయాన్ని, సమయోచితమైన జ్ఞానాన్ని అందించండి, నడిపించండి తండ్రి. ప్రభా, ఆర్థిక, ఆరోగ్య, మానసిక సమస్యల్లో కృంగిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి ఒక్కరిని మీరు బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి దేవా. తండ్రి, నమ్మకంగా యథార్థంగా పరిచర్య చేస్తున్న ప్రతి ఒక్కరిని, వారి కుటుంబాన్ని, వారి పరిచర్యను మరి దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ మీ చిత్తమైతే మరొక కార్యక్రమంలో మా తండ్రి మేమందరం కలుసుకునే ధన్యతను అందించమని అడుగుతూ వేడుకుంటూ మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరటి ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి. God bless you all.